ఆ రోజు వర్దిల్ బర్త్డే. యాక్చువల్గా గృహప్రవేశం ఆ రోజే జరగాలని చాలా ఆశపడ్డాను. కాకపోతే ఆ రోజు కంటే నెక్స్ట్ డే అంటే మా మ్యారేజ్ డే నవంబర్ 15th చాలా బాగుంది, ఆ రోజే బాగుంటుంది అనేసి. ఇంకా పోనీ మా పెళ్లి రోజు అప్పుడు ఇంకొక మెమరబుల్ డేగా మిగిలిపోవాలి అనేసి రాసుందేమో అని ఇంకా కాంప్రమైజ్ అయిపోయాం. ప్రతిరోజు స్కూల్ ఎలా డిమ్కి కొట్టాలని నా కొడుకు ఆ రోజు స్కూల్కి వెళ్ళాలి, ఎందుకంటే చాక్లెట్స్ పంచాలి, వాడి బర్త్డే అని అందరికీ చెప్పాలి, చిల్డ్రన్స్ డే. మళ్ళీ తర్వాత చాక్లెట్స్ ఇచ్చాక ఇమ్మీడియట్గా నాతోనే ఇంటికి వచ్చేసాడంట. ఇంట్లో గోల గోల రచ్చ రచ్చ చేసి చాక్లెట్స్ అయితే కొనిపించుకున్నాడు. నేను ఎన్ని చేసినా నా పిల్లలు నవ్వుతూ హ్యాపీగా ఉన్నంతసేపే నేను ఎన్ని పనులైనా చేయగలుగుతా. వన్స్ వాళ్ళు డల్ అయ్యారు, వాళ్ళు హ్యాపీగా లేరంటే నా మైండ్ ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇంత చేసినా నేను వాడు అడిగిన చిన్న కోరికని ఎందుకు నెరవేర్చలేకపోయాను అని చెప్పేసి వాడిని తీసుకొని చాక్లెట్స్ వేయటకైతే వచ్చేసా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. ఇక్కడ నుంచి మన గృహప్రవేశం హడావిడి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ వర్దిల్కి చాక్లెట్స్ తీసుకెళ్ళాలి, స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఏ ఇయర్ కూడా ఇప్పటివరకు ఫస్ట్ స్కూల్లో సెలబ్రేట్ చేసింది లేదు. ఇవాళ అయితే పట్టు బట్టి వాడు ఇవాళ ఖచ్చితంగా చేయాల్సిందే ఇది అని చెప్పేసి మరీ మరీ మొండికేసి కూర్చున్నాడు. ఇంకా సర్లే వాడు ఇంతగానం అడుగుతున్నాడు కదా ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను కూడా వాడి కోసం ఇంత ఆ రోజున బిజీ మామూలు బిజీ కాదు, అందులో నా కొడుకు కోసం ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఇంకా రెడీ అయ్యాడు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి. సో ఇక్కడ లక్కీగా గృహప్రవేశం కాబట్టి అమ్మమ్మ తాతయ్య ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు. వీళ్ళ బ్లెస్సింగ్స్ నిజంగా జెన్యున్గా ఉండవా? వాళ్ళు చాలా ప్రేమగా నా కొడుకు డెవలప్ అవ్వాలి, చాలా ప్రయోజకుడు అవ్వాలి, చాలామందికి బుద్ధి చెప్పాలి, చాలా చాలా మందిని పనిలో పెట్టాలి అని చెప్పేసి మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇంకా వాడు డబ్బులు ఇస్తే తీసుకోడంట. అమ్మమ్మ డబ్బులు ఇచ్చింది, తీసుకున్నట్టే తీసుకొని ఏమైందో మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మమ్మ చేతిలోనే పెట్టాడు. ఇంకా బలవంతంగా వాళ్ళ అమ్మమ్మ పిలిచి జేబులో పెట్టి ఇంకేదేదో చేసింది. ఇప్పుడు ఇంకా మేము స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, చాక్లెట్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ అవ్వాలి. ఫస్ట్ టైం వాడు ఒక చెట్టుని తీసుకెళ్ళి వాళ్ళ స్కూల్లో హ్యాపీగా సెలబ్రేట్ చేశారు. వాళ్ళ మేడమ్, క్లాస్ టీచర్స్ చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ రోజు వాడికి నచ్చినట్టు నేను క్లాస్లో కాసేపు టైం స్పెండ్ చేసి అందరికీ చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి చాలా చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు చిల్డ్రన్స్ డే, టీచర్స్ అయ్యారు చిన్న చిన్న పిల్లలు. చాలా స్కూల్ అంతా ఒక పండగ వాతావరణం లాగా ఉండే. అందులో మేము కాసేపు వెళ్ళి అటు ఇటు టైంపాస్ చేసి రావడం మాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కాసేపు ఉండాలనిపించింది, కానీ ఇంటి దగ్గర బోల్డ్ బోల్డ్ అనే పనులు ఉన్నాయి. ఇంకోటి ప్రోచు ఇల్లు ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయ్యాక గృహప్రవేశం టైంకి ఇల్లు ఎలా ఉందో అది చూడలేదు. చాలా ఎగ్జైట్ అవుతుంది. మార్నింగ్ వెళ్ళి చూద్దాం మమ్మీ అంది. కాకపోతే మా అయ్యగారి సరదాలు ఇవన్నీ తీర్చాలి కదా, ఇవన్నిటి కోసం అసలు మేము ఇంకా ఉండి ఇంకా ఒకటేసారి ప్రోచుని తీసుకెళ్ళి నేనే చూపించాలి అని చెప్పేసి ఇంకా <laughs> ఆగిపోయాము. ఇక్కడ వాడి ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తున్నారు. నేను కూడా చెప్తున్నా, నాకు నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వర్ధిల్ ఫ్రెండ్స్, వాళ్ళతో పాటు ఇంకా నేను కూడా కాసేపు ఫన్ టైం. ఫైనలీ ప్రోచుని తీసుకొని ఇంటికి వచ్చాను. నా ఆనందం మామూలుగా లేదు. ఇవన్నీ ప్రోచు మిస్ అయిపోయింది. ఈ పెయింట్లు వేయడం, మేము మాకు నచ్చిన కలర్స్ని మేము కొనుక్కొచ్చుకొని మేము నచ్చిన పెయింటింగ్స్ నచ్చిన దగ్గర నచ్చినలాగా వేయించుకోవడం, ఇవన్నీ తను మిస్ అయిపోయింది. చాలా చాలా అంటే మస్తు బాధ అనిపించేది. ఫైనల్లీ ఇవాళ తనకి ఇలా ఇల్లు చూపించడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ బోర్లో మోటార్ దింపారు, ఇలాగే అంటారా, అయితే వాటర్ అంతా ఉండుండి వస్తున్నాయి. సో అందుకనే వాటర్ అంతా ఆన్ చేసి పెట్టారు ఫంక్షన్కి. మరి ఇదే వాటర్ కదా. ఇక్కడ ఇంకా ఇంటి వర్క్ జరుగుతూనే ఉంది. మాకు ఇంకా కీస్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. రేపే గృహప్రవేశం. మేము ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా గ్రీజరు, ఫ్యాన్స్ ఇవన్నీ ఫిట్ చేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా ఇవాళ నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వన్ బై వన్ మన చుట్టాలందరూ రావడం స్టార్ట్ అయింది. అందరూ ఇక్కడే ఖచ్చితంగా ఉంటారు, స్టే చేస్తారు కాబట్టి ప్రోచుని అడుగుతున్నా ఇల్లు ఎలా ఉందని. బాగుందంట. మాస్టర్ బెడ్రూమ్లో పెయింటింగ్ నచ్చిందంట కిడ్స్ బెడ్రూమ్తో కంపేర్ చేస్తే, అదే చెప్తున్నా. ఇక్కడ వదిలి గ్రీజర్ ఇది మమ్మీ అని అడుగుతున్నాడు. నేను తీసుకెళ్ళి గ్రీజర్ అవన్నీ చూపిస్తున్నా. ఈ మూమెంట్ ఎన్ని ఇచ్చినా రాదు నిజంగా. చాలామంది నా నియర్ వన్ క్లోజ్డ్ వన్స్ అసలు నాకు ఎంత ధైర్యం చెప్తున్నారంటే, ఇల్లు కొనాలని ఎన్నో డబ్బులు పెట్టుకొని ఎన్నో సంవత్సరాల నుంచి అయినా తిరిగినా కాని పని నీకు ఇంత ఈజీగా అయిందంటే నువ్వు నార్మల్ లక్కీ కాదు అని చెప్పి నా లక్కీని నాకు పదే పదే గుర్తు చేస్తున్నారు. నిజంగా నేను లక్కీ అనిపిస్తుంది. లక్కీ ఏ విషయంలో ఎలా లక్కీ అయ్యాను ఏంటి అనేది మనకంటే మన విషయాల్లో బాగా ఎవరికి తెలుస్తుంది. ఇక్కడ తాత మనవరాలు ఆటలు ఇలా ఉన్నాయి, ఇలా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు కొత్త ఇంట్లో. రోజు ఇవాళే చూసింది ఇల్లు, మా నాన్న ఇవాళే చూసాడు కదా, అందుకని వీళ్ళ ఎగ్జైట్మెంట్ ఇలా ఉంది. మరి పైన చూసారా, అమ్మమ్మ మనవడు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు, మిద్దంతా కడుగుతున్నారు. ఎందుకంటే పైన కూడా కొంచెం ఉండడానికి కూర్చోడానికి ఇవన్నీ సెటప్ చేయాలంట. ఇదంతా డస్ట్. ఇక్కడ ఇంకా పైన ఇంకా చాలా వర్క్ జరిగేది ఉంది. కానీ గృహప్రవేశానికి నాకు ఎంతెంత వర్క్ కావాలో ఆ వర్క్ మాత్రం ఫినిష్ చేయించుకున్నా. ఇక్కడ చూసారా ఇంటికి చుట్టాలు వచ్చారు. నాకు గృహప్రవేశం రోజే తెలిసింది నా ఒంట్లో ఎంత ఎనర్జీ ఉందని చెప్పి. నేను దాన్ని అంత తొందరగా వేస్ట్ చేసుకోనేమో, కానీ ఆ ముందు రోజు నేను చేసిన పనులు మామూలు విషయాలు కాదు. అసలు ఎంత ఓపిక ఎంత ఉందని ఇక్కడ ఫస్ట్ టైం ప్రోచుని పార్లర్కి పంపించా. గోరింటాకంటే అస్సలు నచ్చదు, బేసిక్గా అయినా పెట్టుకొని రా అని చెప్పి అయితే వెళ్ళి పెట్టుకొని వచ్చింది. అదే నాకు చూపిస్తుంది. ఇక్కడ పందిరాకంతా సిద్ధమైపోయింది చూసారా, ట్రాక్టర్లో పెళ్ళి హడావిడిలాగా కనపడుతుంది నాకు. ఇక్కడ నేను పందిరి నిలబెడుతున్నా తల్లి గుంజకి. ఇవన్నీ నేనే చేస్తున్నా, నా ఇంటికి నేను చేసుకుంటున్నా. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఎన్నిసార్లు ఇదంతా ఈజీగా వచ్చింది కాదు, మీకంతా కట్టే కొట్టే తెచ్చే అన్న విధంగా చూపిస్తున్నా కానీ ఎన్ని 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 జరిగినాయో. ఫైనల్గా ఈ హ్యాపీ మూమెంట్ని మీతో ఇంత సక్సెస్ఫుల్గా షేర్ చేసుకుంటా అని కూడా అనుకోలేదు, కానీ చాలా చాలా బాగా జరిగింది. సగం సామాన్లు ఇక్కడ, సగం సామాన్లు పాతింటి దగ్గర. చాలా గందరగోళం గందరగోళం జరుగుతుంది ఇక్కడ. ఏవి తెచ్చామో ఏవి తేలేదో తెలీదు. హడావిడి హడావిడి లాస్ట్ మినిట్లో. ఇది ఫస్ట్ నేను పెళ్ళి అయిన తర్వాత నా భుజాల మీద వేసుకొని నేను ముందుకై చేస్తున్న ఈ ఫంక్షన్. చాలా కంగారు, చాలా కంగారు, చాలా అసలు అంత కన్ఫ్యూజ్గా అయిపోయింది. కానీ పర్వాలేదు, మోస్ట్లీ ఎంత చేయాలంత చాలా చాలా బాగా చేశాను. ఇక్కడ వంట చేయకూడదు, ఇక్కడ ఏం చేయకూడదు, అన్నీ పాతింటి దగ్గర నుంచి వండుకొని కర్రీస్ అవన్నీ ఇక్కడికి తీసుకురావడం, ఇదంతా సగం హరీబరీ. ఇక్కడ చూసాను ఇంకా పందిరి వేయాలి కదా, దానికి కోసం అందరూ లైఫ్లో మనకు నచ్చిన వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు మనకు వచ్చే స్మైల్ అది చాలా బాగుంటుంది. దాని నుంచి వచ్చే మాటలు చాలా బాగుంటాయి. అలా చూసినప్పుడు మన ఫేస్లో రిలాక్సేషన్ చాలా చాలా బాగుంటుంది. మా అమ్మకి ఈ మూమెంట్ నిజంగా నాకంటే ఎక్కువ మా అమ్మనే హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటా. ఎన్నోసార్లు అనేది నీకున్న దానికి నువ్వు ఇంకా తొందరగా సెటిల్ అవ్వాల్సింది, ఎప్పుడు సెటిల్ అవుతావు, ఎప్పుడు సెటిల్ అవుతావు అని ఒక రాత్రి ఓవర్ నైట్ స్టార్ లాగా అయిపోయాను, నేను సెటిల్ అయిపోయాను అమ్మా అని మా మమ్మీ చెప్తే నిజంగా మా మమ్మీ స్మైల్ చాలా డిఫరెంట్గా ఉండే. చాలా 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 హ్యాపీగా, నాకంటే మా అమ్మ ఎక్కువ ఉంది. ఇక్కడ మా బావ ఒకలాంటి స్ట్రెస్ బస్టర్ అనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. నిజంగా చెప్తున్నాను, ఎంత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా ఎన్నో ఎన్నో చేయాలి, అంత ధైర్యం ఇంత తొందరగా వచ్చి నేను ఇవన్నీ పెద్ద పెద్ద యుద్ధాలు చేసి ఫైనల్లీ నేను ఇవాళ ఇది చేస్తున్నా. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది. నేను అనుకున్నా ఇలాంటివి ఇంకా అసలు నా లైఫ్లో లేవేమో. ఎవరైనా గృహప్రవేశానికి పిలిచి ఎవరైనా ఇల్లు కట్టుకున్నారంటే అది నా టాపిక్ కాదు అనిపించేది, అది నా సబ్జెక్ట్ కాదనిపించేది. ఎందుకంటే ఇది జరగాలంటే ఎన్నో చేయాలి, అవన్నీ నాకు గుర్తొచ్చి ఇవన్నీ నేను చెయ్యను అనిపించేది. ఎందుకంటే మనము ఎనర్జీ తెచ్చుకునేదైనా, మనము ఏదైనా చేయాలంటే మనకు ఫస్ట్ మన ఫ్యామిలీ ప్రయారిటీ, వాళ్ళు ఇంపార్టెంట్, మన పిల్లలు మన లైఫ్లో ఉండడం ఇంపార్టెంట్, వాళ్ళు ఎలాగో ఒకలాగా మనము నలుగురం కలిసి ఒక చోట ఉండడం అనేది ఇంపార్టెంట్. ఇది కంటే అని ఇన్ని రోజులు అనిపించేది, కానీ ఎలా వచ్చిందో ఈ బిగు. ఫైనలీ నేను ఇవాళ ఇవన్నీ చేసేయగలుగుతున్నా. ఎంత హ్యాపీగా పొద్దున్నుంచి ఎన్ని పనులు చేశానో అసలు వీడియో తీసుంటే మాత్రం ఎంత కంటెంటో, కానీ పనులు చకచక అయిపోవాలి. ఈ విషయంలో ఎక్కడ ఎవరు బాగైంది అలాంటివి ఏ టాపిక్స్ నాకు వినబడకూడదు. నా శక్తికి మించి నేను ఇవాళ పనులు చేయడం మొదలుపెట్టాను. నా ఒంట్లో ఎనర్జీ బావిలో నీళ్ళు ఊరినట్టు ఊరుతూనే ఉంది, ఊరుతూనే ఉంది, ఊరుతూనే ఉంది. ఇంత యాక్టివ్గా తినకపోయినా, వాటర్ తాగకపోయినా నేను రోజు 2-3 గోళీలు మింగుతా. ఆ రోజు ఒక్క గోళీ కూడా వేసుకోలేదు. నేను ఎందుకు ఇంత ఎనర్జీగా ఉన్నాను, నాకు ఎందుకు ఇంత యాక్టివ్నెస్ వచ్చింది, ఇంకా ఏదో చేయాలి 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 అన్న తాపత్రయం చాలా చాలా బాగుండే. అంతే, మన మనసుకి నచ్చిన ఏదైనా విషయాలు జరుగుతున్నప్పుడు మనకు నిజంగా ట్యాబ్లెట్స్ అవసరం లేదు. మనం స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందనే దాన్ని బట్టి ఆ రోజు మన డే, మన ఎనర్జీ ఇవన్నీ సాగుతూ ఉంటాయి. ఎన్నో పనులు చేశాను పొద్దున్నుంచి, ఇంకా చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా. కొత్తగా ఎనర్జీ నాలో పుడుతూనే ఉంది, పుడుతూనే ఉంది, పుడుతూనే ఉంది. ఇప్పటికి కూడా ఇంకా ఎన్ని చేయమన్నా నేను చేసేదాన్ని. ఎన్ని పనులు చేశాను ఆ రోజు, మామూలుగా కాదు అసలు. ఈరోజు ఫైనల్ ఈ వర్క్ కూడా చేస్తున్నా. నేను ఇదే అనుకున్నా, రేపు ఈ టైం వరకు ఫంక్షన్ కూడా అయిపోతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఈ ఫంక్షన్ జరిగే శక్తి నాకు రావాలి. నేనైతే అదే కోరుకుంటూ ఇప్పుడైతే ఇది కట్టేస్తున్నా. ఈ మూమెంట్ ఇంత హ్యాపీగా ఇంత సడన్గా వచ్చినందుకు కూడా నిజంగా చాలా అంటే చాలా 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 హ్యాపీ. అసలు నిజంగా ఇంత ఎనర్జీ నా లైఫ్లో ఇద్దరు పిల్లలు అయ్యాక కూడా ఉంది అంటే ఫస్ట్ టైం నాకు తొందర తొందరనే నీరసం వచ్చేస్తుంది. అలాంటిది ఈరోజు నీరసం కాదు, ఇంకా యాక్టివ్ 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 అయిపోయాను. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేశాను. అసలు నా ఒంట్లో నేను ఇంత ఓపిక వచ్చింది, ఇంతమంది నా చుట్టుముట్టున్నారు. ఆ రోజు పెళ్ళే జరుగుతుందేమో, రేపు పెళ్ళేమో, ఇవాళ హడావిడేనేమో అన్నంత కలగా కనిపించింది నా ఇల్లు. ఇక్కడే నేను రేపు జరిగే దాని గురించి ఇవాళ నేను సక్సెస్ అయిపోయాను, అన్నీ జరిగిపోయాయి. ఇంట్లో డెకరేషన్ అవ్వలేదు. రేపు 3 o'clock early morning ముహూర్తం ఉంది. ఇక్కడ నా ఆటలు, నా పాటలు, ఇది నా ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ఎక్కడో అక్కడ నాకు హ్యాపీ అనిపించినా, సాడ్ అనిపించినా, నేను బయట పడకపోతే నాకు జ్వరం వచ్చేస్తుంది. నేను చాలా హ్యాపీ ఉన్నా, అది మా తమ్ముడితోనే సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఇక్కడ చక్క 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 మాటల్లోనే పందిరి పడిపోతుంది. ఎంత తొందరగా హడావిడి హడావిడి పెళ్ళి పందిరిలాగా అందరూ తలా ఒక చేతేసి ఇంటి పందిరిని అయితే కంప్లీట్ చేశారు. ఇక్కడ చూసారు ఇంటి నిండా చుట్టాలు, హడావిడి, అబ్బబ్బబ్బ, ఇది మామూలుగా లేదు. ఈ విషయం ఇంత బ్రహ్మాండంగా జరగాలని దేవుడు అనుకున్నాడు. నా లైఫ్లో ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు కరెక్ట్గా జరిగింది అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూస్తుంటే. <laughs> చూసారా మా బాబాయ్ ఎంత హార్డ్ వర్క్, ప్రతి ఒక్కరు మా బాబాయ్లు చక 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 పనులు ఇవన్నీ లోపల పూలు గుచ్చుతున్నారు. ఏదో పెద్ద నేనేదో పీకి పాకం కట్టేస్తాను 25 కేజీస్ బంతిపూలు తెప్పించాను. పాపం కుచ్చలేక కుచ్చలేక చాలా అవస్థలు పడ్డారు.
ఇంకా ఎంత వీలైతే అంత ఇల్లంతా చక్కగా అందరూ హ్యాపీగా చేశారు. నేను ఇంక ఇక్కడ ఇప్పుడు కూర్చున్నా ప్రశాంతంగా. ఇప్పుడు నాకు తిండి కూడా పోదు, పనులైతే చకచక అయిపోతున్నాయి. రిలాక్స్గా కూర్చున్నా. ఈ మూమెంట్ అనిపిస్తుంది నిజంగా చాలా చాలా గ్రేట్. అసలు ఇక్కడ చూసాను నేను ఇలా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేవరకు ఇంత మంచి పందిరైతే రెడీ అయిపోయింది. చాలా కలగా నా కొత్తిల్లు ఎంత బాగా కనబడుతుంది. ఇది ఇంకా సగం కన్స్ట్రక్షన్. యాక్చువల్గా అన్నీ కరెక్ట్గా కుదిరింటే, వర్షాలు పడకుండా కరెక్ట్గా ఉండింటే కబోర్డ్ వర్క్ కూడా అయిపోవాలి. ఆ తర్వాత నేను గృహప్రవేశం చేయాలి అంటే ఈ 15th లోపు కబోర్డ్స్ కూడా అయిపోవాలని ప్లాన్ చేసుకున్నాము. కానీ వర్షం అట్టర్ ఫ్లాప్ చేసింది. అసలు ఇంకా కబోర్డ్ వర్క్ అసలు స్టార్ట్ చేయకూడదు, మొత్తం గృహప్రవేశం అయిపోయాక ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి అప్పుడు స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇంకా మేము ఫైనల్ ఇంకా కబోర్డ్స్ ఇప్పుడు వద్దు ఆపేద్దామని చెప్పి ఇంకా లాస్ట్ మినిట్లో కబోర్డ్స్ అయితే <laughs> ఆపేసాం. ఇట్లా ఉంటుంది పిల్లల హడావిడి. ఇంకా నేను ఒక గంట సేపు చాలా ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ లైట్స్, ఇంటికి లైట్స్ అనమాట మా శేఖర్ పైన ఫిట్ చేస్తున్నారు, మా బావ కింద లైట్స్ ఆన్ ఆఫ్ చేస్తారు. ఈ బుద్ధ ఇలాగే రావాలని చెప్పి నేను ఆ పెయింటింగ్ ఆయనతో మామూలు గొడవ పడలేదు. ఇంకా తర్వాత ఇంటికి కూడా హ్యాండ్ పెయింటే కావాలి, ఇట్లా స్టిక్కర్స్ అలాంటివి కాదు, న్యాచురల్గా ఉండాలి అని చెప్పేసి. అబ్బో మామూలు వేట కాదు, అసలు ఎంత కష్టపడ్డా అంటే అందులో ఏముంది అన్నట్టు అనిపిస్తుంది, కానీ దాని వెనకాల హార్డ్ వర్క్ మామూలుగా లేకుండే. ఇక్కడ చూసారా మా చుట్టాలందరూ ప్రతి ఒక్కరు వాళ్ళది అనుకొని చేయబట్టి ఇది ఇంత సక్సెస్ఫుల్గా ఈరోజు జరిగింది. ఇదంతా మూమెంట్ ఎప్పుడు తలుచుకున్నా ఫేస్లో ఒకలాంటి హ్యాపీ మంచి స్మైల్ అనమాట. ఇంకా వర్ధిల్ హడావిడి మామూలుగా లేదు. ఆ రోజు కూడా వర్ధిల్ బర్త్డే కేక్ కట్ చేయాలి. అసలు ఇదంతా సంబరంలో అది అసలు మాకు అంత గుర్తే లేదు. ఏదో కేక్ ఆ టైంలో లాస్ట్ మూమెంట్లో వెళ్ళి కేక్ తీసుకొని వచ్చి కట్ చేశారు. ఇక్కడ పూలు, ఇన్ని పూలు ఎందుకు తెచ్చారు, ఏం చేయడానికి, మాటలు, ఇదంతా చాలా చాలా పెళ్లి సందడే. నిజంగా రేపైతే పెళ్ళేనేమో అనిపించే అంత హడావిడి. ఇక్కడ మా బాబాయిలు, మా బావలు, మా పిన్నిలు ఎవ్వరు కంటి మీద కురికే లేకుండా కష్టపడి ఇంత డేని ఇంత బిగ్ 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 స్పెషల్గా చేసేసారు. ఇది ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే ఈ ఈ ఈ గృహప్రవేశాన్ని ప్రతి ఒక్కరూ మాది అని అనుకోబట్టే ఇంత బాగా జరిగింది. నేనైతే ఒక 1 అవర్ లేవకుండా ప్రశాంతంగా కూర్చున్న. వీడియో కూడా ఎవరు తీస్తుండ్రో నాకు తెలీదు. నా పనుల్లో నేను అసలు ఇంకా మర్చిపోయాను ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుందని. ఇంకా అట్లా అనమాట.
ఇక్కడ మా శేఖర్ చిన్న చిన్నది కూడా కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ ఇంట్లో తలదోరణం కట్టాలి, వ్రతం చేస్తే కట్టాలి. అలాంటిది మనము రేపు ఇన్ని చేస్తున్నాం కదా, ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా తలదోరణం కట్టాలని. ఇది కూడా ఒక పెద్ద ఫంక్షన్ లాగా, దీనికి ఒక పెద్ద డిస్కషన్, దానికి కూడా ప్రీ ప్లాన్డ్గా ముందే వెళ్ళి మేము కావాల్సినవి అన్నీ ఒక అతన్ని పిలిచి డ్రిల్ వేయించి అన్నీ చేస్తున్నాం. ఇది ఒక పండగలాగా అస్సలు కాంప్రమైజ్ కాకుండా చాలా హ్యాపీ హ్యాపీగా జరిగిపోయినాయి. చూసారు, ఇలా అంతా డెకరేషన్ చేయడానికి పూలు వచ్చినా ఇంకా ఇన్ని ఇన్ని మిగిలిపోయాయి పూలు. ఎంతో అనుకుంటాం, ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ అన్నట్టు మ్యాక్స్ కుదరడానికి ట్రై చేస్తా, కానీ సమయం సరిపోలేదు. ఇంకోటి, మా వాళ్ళు ఆల్మోస్ట్ చాలామంది అందరూ హైదరాబాద్ నుంచే జర్నీ చేసి ఇక్కడికి వచ్చేవరకే 4 to 5 hours ఈజీగా పడుతుంది. పాపం వాళ్ళు అలా అలసిపోయి కూడా ఇన్ని పనుల్లో సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా పూలు ఇంకా చాలా వదిలేయండి అని చెప్పేసి ఇంకా వదిలేసినవి కూడా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. అనుకున్నాం చాలా చేద్దామని, కానీ టైం సరిపోలేదు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా వీటితో టైం వేస్ట్ చేస్తే కుదరదు అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇది కూడా జరుగుతుంది. ఇలా నా హ్యాపీనెస్కి మొదటి అడుగు రేపు గృహప్రవేశం. చాలా మీతో చూపించాలనుకున్నా, అన్నీ సక్సెస్ అయినాయి. కానీ ఒక ఫోటోల దగ్గర నేను అటర్ ఫ్లాప్ అయిపోయాను. అసలు ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత బాగా చేసిన దాన్ని ఇంకా కొంచెం బెటర్ ఫోటోగ్రాఫర్ని మాట్లాడుంటే మేబీ బాగుండేది. ఇంకొక 1 డే ముందు నుంచి నేను హైడ్ చేసుకుంటే బాగుండేది అనుకున్నా. దేంట్లో కాంప్రమైజ్ కాలేదు అస్సలు అంటే అస్సలు నేను. కానీ కొన్ని కొన్ని విషయాల్లో నాకు తెలియకుండానే నేను అయిపోయింది. అవును మరి అన్నీ మంచి జరగవు, కొన్ని కొన్ని ఇలాంటి ఫ్లాప్ అయ్యేటివి కూడా కొన్ని కొన్ని ఉంటాయి కదా. ఇంకా అట్లా నా లైఫ్లో ఈ ఇండ్లు అనే విషయంలో ఫోటోగ్రాఫర్ దగ్గర నేను అసలు చాలా డిస్టర్బ్ అయ్యాను. ఇంకా అట్లా అనమాట. కానీ పర్వాలేదు, మా వాళ్ళు ఎంత వీడియో తీయాలో అంత వీడియో తీసి ఎంత హ్యాపీ చేయాలో నన్ను అంత హ్యాపీ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వర్దిల్కి నేను బిజీగా ఉన్నప్పుడే వాడికి క్యూట్గా కనబడతా, వాడిని ఎత్తుకోవాలి, వాడిని ముద్దు పెట్టాలి, ఏదేదో కోరికలు వస్తుంటాయి. ఆ కోరికలు తీర్చకపోతే అల్లు కూడా వస్తుంది, ఏదేదో వస్తుంది. ఆ రోజు ఇంకా ఆయనని ప్యాంపర్ చేయాలంట. నేను చెప్తున్నా, పెద్దమ్మ వచ్చింది, పెద్దమ్మ అంటే లేదంట, నేనే కావాలంట. ఇలా నేను బిజీగా ఉన్నప్పుడే వానికి క్యూట్గా కనిపిస్తుంటానేమో, నేను ఎంత అలసిపోయినా వాడు అర్థం చేసుకోడు. వానికి నేనే తినిపించాలి, నేనే ఎత్తుకోవాలి, నేనే జోల పెట్టాలి, ఇవన్నీ నేనే చేయాలి. ఫైనలీ నేను అసలు ఎత్తుకునేదాకా వాడు నా మాట విననే లేదు. ఇంకా నేను ఎత్తుకున్నాక అప్పుడు అయ్యగారు శాంతించిండ్రు. ఇంకా ఆ రోజు వాడి బర్త్డే, నేను కూడా బిజీ బిజీగా ఉండి నన్ను అస్సలు హ్యాపీ చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా కాసేపు వాడితో ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నా.
ఆ డే ఇంకా ఇలా జరుగుతూ ఉంది. అసలు చాలా లేట్ అయింది. 11, 12 అవ్వస్తుంది. ఎవ్వరు కూడా నీరసంగా లేరు. అందరూ పనులు చేస్తూ ఇది మనది అనుకున్నారు కాబట్టి ఇంత మంచిగా, ఇంత క్యూట్గా, ఇంత హ్యాపీగా జరిగింది. నిజంగా ఈరోజు ఈ పందిరేసి వచ్చి అందరూ సపోర్ట్ చేసి హెల్ప్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you so much. అసలు thank you చెప్పాల్సిన అవసరం లేదు, ఇందులో దూరం వాళ్ళు ఎవ్వలేరు, అందరూ నా ఓన్ ఫ్యామిలీ మెంబర్సే ఇక్కడ ఉన్నారు. కాకపోతే ఇంత టైం వాళ్ళది మన కోసం కేటాయించారు కాబట్టి డెఫినెట్గా మనము ఏం చెప్పలేము ఇప్పుడు <laughs> thank you తప్ప. ఇక్కడ చూసారా చాక్లెట్ చూపిస్తున్నారు. అసలు ఎంత గ్రాండ్గా, ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. ఇక్కడ అందరూ ఉన్నారు, మా ఆయన కనిపించలేదు, ఎక్కడున్నాడని తర్వాత తెలిసింది. పైనుండి ఇంకా వైర్లు సదురుతా సదురుతా ఉన్నాడని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళి చూస్తుంటే సిన్సియర్గా ఇవన్నీ వర్క్స్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్గా రెంట్కి మాట్లాడాము, ఆ రెంట్ పైసలు పెడితే ఓన్గా మనకి లైట్స్ వస్తాయి. వాళ్ళు ఓన్లీ ఫర్ వన్ డేనంట, మనం ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు అని ఇన్ని తిప్పలు పడుతున్నాడు మా ఇంటైనా. నేను చెప్పాను లైట్స్ ఎందుకు, బోల్డ్ అని ఫ్లవర్స్ తెచ్చాను కదా అని. లేదు లేదు కొత్తింటికి లైట్స్ కూడా ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి చూసారా అబ్బా కూతుళ్ళు ఇద్దరు ఇక్కడ ఎన్ని కష్టాలు పడి ఫైనలీ అది సక్సెస్ చేశారనమాట. ఇది నా గృహప్రవేశానికి పడ్డ ముప్పు తిప్పలు. బ్యాక్ టు బ్యాక్ అన్నీ క్లియర్గా చూసి వస్తే ఏం జరుగుతుంది అని అర్థమవుతుంది. ఒకవేళ ఇదే కనుక మీరు ఫస్ట్ వీడియో అయితే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ రెగ్యులర్గా మన ఛానల్ ఒకవేళ చూస్తుంటే ఏదైనా మిస్ అయింది అనిపిస్తే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ ఈ మధ్య పోస్ట్ చేస్తున్నాం కాబట్టి చూసి రండి, ఏం జరిగింది అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా ఎన్నో తిప్పలు పడుతూ మా ఆయన అయితే లైట్స్ అయితే వచ్చేలాగైతే చేసేసిండ్రనమాట. ఇంకా చాలా లేట్ అయింది. యాక్చువల్గా భోజనం చేయలేదు, దానికోసమే భోజనం చేయదు రారా అని చెప్తుంటే లేదంట ఇవాళ ఎట్లయినా లైట్స్ ఓకే చేసిన తర్వాతనే కిందికి వస్తాడంట. ఇంక ఇక్కడ నా కూతురు, నేను ఎన్నిసార్లు అడుగుతున్నా హ్యాపీయా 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 అని, ఇంకేదైనా డిసప్పాయింట్ ఏమైనా ఉందేమో, ఇంకేదైనా మిగిలిందేమో అని. నా కూతురు అంత తొందరగా బయటపడదు, అందుకని అడుగుతున్నా ఇంకా ఏమన్నా కావాలా, ఇది ఓకేనా, ఇంకేదైనా కావాలా, ఇది ఓకేనా అని. నా కూతురు చాలా హ్యాపీ అయిందంట, అదే విషయం చెప్తుంది. తను ఎత్తుకోమంది. ఇంకా ఇన్ని రోజులు నేను మోసిన దానికంటే నా పిల్లలు ఏం బరువు లేరు అలా అనిపించింది. వీళ్ళని ఎత్తుకున్నప్పుడు ఒక తృప్తి వస్తుంది, బరువు అన్న ఫీలింగ్ రావట్లేదు. ఇంకా ఫైనల్గా అంత హడావిడి జరుగుతుంటే నేను స్టైల్గా అక్కడిక్కడ తిరిగేస్తున్నా, అన్ని పనులు జరుగుతున్నాయి, నేను ఇక్కడ ఉన్నా జరుగుతున్నాయి, నేను ఇక్కడ లేకున్నా జరుగుతున్నాయి. ఇదంతా పెద్ద గొప్ప విషయము నాకు.
సో ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ వీడియో తీశాను. లైటింగ్ బాగాలేక మీకు చూపించలేకపోతున్నాను. వర్ధిల్ బర్త్డే ఉంది ఇప్పుడు, ఇంకా వీళ్ళు తినలేదు. వీళ్ళందరూ నా కోసం వచ్చి నా కోసం టైం స్పెండ్ చేస్తూ ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఏదేదో చెప్తున్నా, అసలు నేను అలసిపోయాను, నేను ఏదేదో అయిపోయాను. కానీ ఇంకా చేసే ఓపిక ఒంట్లో నుంచి వస్తూనే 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 ఉందన్నమాట. నా హ్యాపీనెస్ ఇదంతా మీతో ఇంకా షేర్ చేసుకున్నందుకు. ఇప్పుడు ఇది చూస్తున్నా కూడా నా హ్యాపీనెస్ ఎక్కువ ఎక్కువ రెట్టింపు అయిపోతుంది. ఈ పనులన్నీ జరగాలంటే నేను ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు. <laughs> చూసారా, అన్నీ చకచక నేను ఎక్కడికి వెళ్ళినా ఈ పనులన్నీ చకచక చకచక జరిగిపోతున్నాయి చాలా ఇంట్రెస్ట్గా. దీన్ని బట్టి నాకు ఇంకా రేపే ఇంకా బాగా జరుగుతుందన్న క్లారిటీ కూడా వచ్చేసింది. ఎవ్వరు ఖాళీ లేరు, ఎక్కడ అసలు డిలే అవుతున్నట్టే లేదు, అన్నీ హ్యాపీగా జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మమ్మకి మనవరాలు ముద్దొచ్చేసింది. <laughs> నా ఇంట్లో గృహప్రవేశానికి అంతా సిద్ధం కూడా అయిపోయింది. మీ అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను మన గృహప్రవేశ వేడుక చూడడానికి. ప్రతి ఒక్కటి మంచి డీటెయిలింగ్గా అందరూ ఒక్క చేతి మీద అనుకొని నా ఈ గృహప్రవేశాన్ని ఇంత సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. <laughs> ఏదేదో చెప్తున్నా. ఇప్పుడు ఫైనలీ తినడానికి కూర్చున్నారు. చాలా లేట్ అయింది పాపం. ఊర్లో ఉండే వాళ్ళందరూ చాలా ఎర్లీగా తినడం అలవాటు, మోస్ట్లీ 7:30 8 మహా అంటే 8:30 కల్లా తినేస్తారు. కానీ ఆ రోజు టైం 11 దాటిపోయింది. అప్పటి వరకు అన్ని పనులు చేసి సాంప్రదాయంగా నా ఇల్లుని ఇంత ట్రెడిషనల్గా, ఇంత అందంగా, ఇంత కళగా మార్చి అందరు భోజనం చేసి వెళ్ళినందుకు నాకు చాలా హ్యాపీగా ఉండే. నిజంగా వీళ్ళు ఈ వీడియో చూసినా చూడకపోయినా నా మనసులో నిజంగా హార్ట్ఫుల్గా thank you so much. మీ అందరూ ఈ ముందు డేని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు. గృహప్రవేశం కూడా అంతా చాలా బాగా జరిగింది. ఇది నా చాలా చాలా హ్యాపీ మూమెంట్. మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. గృహప్రవేశం వీడియో చూడడానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నా. ఎవరైనా ఫస్ట్ ఇదే వీడియో అయితే ప్రీవియస్ వీడియోస్ చూసి వస్తే ఇంకా క్లియర్గా ఏం జరిగింది అనేది మీకు కూడా అర్థమవుతుంది కదా. సో ఇక్కడ దాకా ఈ వీడియోని స్కిప్ కాకుండా చూసినందుకు thank you so much for watching this beautiful video. Thank you. Bye bye.